Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో రబ్బానీ కాంప్లెక్స్లో ఎంఎస్ జిమ్ సెంటర్ ఉంది. ఇక్కడ ఎవరైనా సరే ఆరోగ్య సమస్యను మెరుగుపరుచుకోవడానికి, అధికంగా బరువు ఉన్నవారు వారి యొక్క బరువును వెయిట్లెస్ చేసుకోవడానికి ఇక్కడ జిమ్ మాస్టర్ ప్రతిరోజు వారికి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. జిమ్ మాస్టర్ వారి దగ్గర ఉండి వారు ఏ విధంగా ఎక్సర్సైజ్ చేయాలి, ఏ విధమైనటువంటి మనం ఫుడ్ తీసుకోవాలి అనే పూర్తి సమాచారాన్ని అక్కడ ప్రతిరోజు అక్కడ జిమ్ సెంటర్కి వచ్చే వారందరికీ తెలియచేస్తూ ఉంటారు. ప్రతిరోజు ఇలా జిమ్ చేయడం వల్ల ఆరోగ్య సమస్య మెరుగవుతుందని, ఎలాంటి రోగ బారిన పడకుండా ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. ప్రస్తుతం సొసైటీలో చాలామంది యువత సిక్స్ ప్యాక్ కానివ్వండి, ఎయిట్ ప్యాక్ కానివ్వండి, ఇలా వాటిపైన అధికంగా ఇంట్రెస్ట్ చూపుతూ ఈ జిమ్ సెంటర్కి వస్తూ ఉన్నారు. అదేవిధంగా మనం చాలా సందర్భాల్లో చూసి ఉంటాం, ఇలా ఫిట్నెస్తో పాటు చాలామంది గోల్డ్ మెడల్ను కూడా సంపాదిస్తూ ఉంటారు. ఈ జిమ్ సెంటర్ నుంచి దాదాపుగా ఒక ఐదు మందిని తయారు చేస్తున్నప్పటికీ కొన్ని అన్వయ కారణాల వల్ల ఇలాంటి మెడల్స్ మా వద్ద మిస్ అయినావని తెలియజేశారు. వారిని అడిగి, జిమ్ సెంటర్ యజమాని అడిగి పూర్తి సమాచారం మనం తెలుసుకుందాం.
నా పేరు మసూదు, నందికొట్కూరు, నంద్యాల జిల్లా. ఇది gym M S gym fitness centre. ఇక్కడ ఫ్యాట్ లాస్, వెయిట్ గెయిన్ మొత్తం చేయగలుగుతాం. మొత్తం కోచ్ కానీ ప్రోటీన్ పౌడర్స్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి.
అంటే మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది జిమ్ సెంటర్ పెట్టి?
మొత్తం నేను ఫస్ట్ దాదాపు అంటే ఒక ఐదు సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాను. ఇప్పుడు రీసెంట్లీ ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ నుంచి అప్డేట్ చేసి కొత్త జిమ్ పెట్టాను. మొత్తం న్యూ మెషిన్లు, న్యూ టెక్నాలజీ మెషిన్స్ ఉన్నాయన్నీ బాగుంది.
అంటే దాదాపు ఇక్కడికి ఎంతమంది వస్తుంటారు జిమ్ సెంటర్కి?
మనకు మంత్లీ ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ వరకు ఉంటారు. అందరు రెగ్యులర్గా వస్తుంటారు.
అంటే మార్నింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
మార్నింగ్ వచ్చేసి ఫైవ్ థర్టీకి ఉంటుంది ఓపెనింగ్, ఫైవ్ థర్టీకి, నైన్కి క్లోజ్. సాయంత్రం ఈవినింగ్ వచ్చేసి ఫైవ్కి నైన్కి క్లోజ్. మొత్తం పర్ డే టెన్ అవర్స్ వరకు అవైలబుల్గా ఉంటుంది.
ఈ ఫిట్నెస్లో ఎన్ని రకాలు ఉంటాయి?
ఫిట్నెస్లో మనకు స్టామినా వస్తుంది, మస్తు ఉన్నాయి దీనిలో చూసుకుంటుంటే. బరువు ఎక్కువ అయ్యి జనాలు ఇబ్బంది పడుతుంటారు కదా, దానికి మొత్తానికి టోటల్గా ఫ్యాట్లెస్ అయిపోతారు. మనకు లేయడము నించోవడం కూడా ఇబ్బంది ఉంటుంది. దానికి అంతా ఎక్సర్సైజ్ చేపిస్తాం బాగా, వార్మప్తో పాటు మొత్తం చేపిస్తాము. ఇప్పుడు కొంతమంది బక్కగా ఉంటారు, వెయిట్ డౌన్ కావాలనుకుంటుంటారు. మొత్తం మజిల్ ఏముండదు వాళ్ళకు, కొత్త ఎముకల ఎముకలు ఎముకలు ఉంటాయి. బాగా స్ట్రెంత్ పెంచి వాళ్ళకు కండలు వచ్చేటట్టు చేస్తాము బాగా.
అంటే హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు వాళ్ళు నార్మల్ వెయిట్కి రావాలంటే ఎన్ని రోజులు అవుతుంది? వాళ్ళు ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలంటారు?
మ్యాక్సిమం మ్యాక్సిమం ఏదైనా కానీ మనం ఫస్ట్ రోజు అటెండ్ కావాలి జిమ్కి. సిక్స్ మంత్స్ అయితే ఏదైనా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సిక్స్ మంత్స్ చేస్తే ఏదైనా అవ్వగలుగుతారు. వెయిట్ గెయిన్ కానీ వెయిట్ లాస్ కానీ అవుతారు.
అంటే మామూలుగా మీకు ఇక్కడ లోకల్ పీపుల్స్ ఎక్కువ వస్తుంటారా, లేకపోతే నాన్ లోకల్ వాళ్ళు ఎక్కువ వస్తుంటారా?
లోకల్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. నాన్ లోకల్స్ అంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం అటు ఇటు వస్తుంటారు. కానీ నాన్ లోకల్ వాళ్ళు కూడా చాలా మంది వస్తారు మన జిమ్కు, మంత్లీ వస్తూనే ఉంటారు.
వీటి జిమ్ యొక్క కాస్ట్ అంటే ఫీజు ఎలా ఉంటుంది?
మనకు వెయిట్ లాస్ వచ్చేసి పన్నెండు వందలు ఉంది. మామూలుగా వెయిట్ గెయిన్ వచ్చేసి తొమ్మిది వందలు ఉంది మంత్లీ.
అంటే నార్మల్గా అంటే సిక్స్ ప్యాక్ అని, దీని ఎయిట్ ప్యాక్ అని ఏదో స- చాలా ఎక్కువ ఉంటాయి.
సిక్స్ ప్యాక్స్కి six
అలాంటి వాటి మెయింటైన్ చేయాలంటే ఎన్ని నెలలు పడుతుంది అంటారు?
మాక్సిమం త్రీ మంత్స్ రెగ్యులర్ రావాలా. మనకి ఏదైనా బాడీలో షేప్ కనపడాలి అంటే మాక్సిమం సిక్స్ మంత్స్ అబోవ్ చేయాలా, వన్ ఇయర్ కానీ చేయాలా.
అంటే ఎక్కువ జిమ్కి వచ్చే వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటారు?
అట్లా మనకు ఫ్యాట్ లాస్ ఫుడ్ తీసుకోవాలా, అన్ని ప్రోటీన్ సంబంధించి తీసుకోవాలా. అది ఆయిల్ ఫుడ్ లేకుండా ఎక్కువ శాతం రైస్ కానీ ఆయిల్ ఫుడ్ కానీ బయటి వస్తువులు ఏవైనా తినకూడదు. మన ఇంట్లో మనకి నచ్చినట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాలి, బయట అస్సలు తినకూడదు.
అంటే మీకు ఏదైనా ఇక్కడ ఫుడ్కి సంబంధించినటువంటి మీరు ఏదైనా ట్రైనింగ్ కానీ, లేదంటే ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళకి ఇది ఇది మెయింటైన్ చేయాలని చెప్పేసి స్పెషల్ క్లాసెస్ ఏమైనా ఉంటాయా?
స్పెషల్ క్లాసెస్ ఏముండదు, వర్కౌట్లో చెప్పేస్తాము. ప్రతి ఒక్కరికి మనం డైట్ ప్లాన్ చెప్పేస్తాం. వాళ్ళకు వాళ్ళ వెయిట్ని బట్టి వాళ్ళ ఫ్యాట్ని బట్టి డైట్ ప్లాన్ చెప్పేస్తాం.
వీటి యొక్క మీ యొక్క జిమ్ టైమింగ్స్ ఎలా ఉంటాయి? జిమ్ టైమింగ్స్ ఎలా ఉంటాయి?
జిమ్ టైమింగ్స్ వచ్చేసి పొద్దున తొమ్మిది పొద్దున ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఓపెన్, తర్వాత నైన్కి క్లోజ్, సాయంత్రం సాయంత్రం వచ్చేసి ఫైవ్కి ఓపెన్, టెన్కి బంద్.
ఎక్కువ స్టూడెంట్స్ వస్తుంటారా లేకపోతే ఎంప్లాయీస్ వస్తుంటారా మీరు?
స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు మనకు, యూత్ ఎక్కువ ఉంటుంది. ఎంప్లాయీస్ పెద్దవాళ్ళు కూడా వస్తారు, ఏజ్ బాగా ఫిఫ్టీ అబోవ్ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా వస్తుంటారు మనకు రెగ్యులర్గా.
అంటే జిమ్ అనేది మార్నింగ్ చేయడం మేలు అంటారా, లేదంటే ఈ నైట్ టైం మేలు అంటారా?
మార్నింగ్ చేయడం చాలా మేలు.
అంటే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి?
ఇప్పుడు మార్నింగ్ లేస్తేనే మనకు మెయిన్ పాయింట్ ఏముంది అంటే సూర్యగ్రహణం అవుతుంది బాగా. అన్ని పొద్దున పొద్దున లేస్తే ఫ్యాట్ లెస్ దానికి చాలా అవకాశాలు ఉంటాయి, స్ట్రెంత్ పెంచుకోవచ్చు. పొద్దున్నే బాగా ఫ్రెష్ అప్ మైండ్ ఉంటుంది. ఇవి ఏమైనా చేయాలనుకుంటే ప్రతిది ప్రతి కానీ మార్నింగ్ పూట లేచి చేసుకోవాలి.
ఈవినింగ్ పూట కూడా చాలా మంది ఎక్కువ వస్తుంటారు కదా, వాళ్ళకి వచ్చే మీ సజెషన్ ఏమిస్తారు?
ఈవినింగ్ పూట వస్తారు, వాళ్ళకు టైంని బట్టి వాళ్ళు వస్తుంటారు. ఇంకా అడ్జస్ట్ చేసి వాళ్ళ చూపిస్తాము, చేపిస్తాము వర్కౌట్ అంతా. సాయంత్రం పూట ఎంప్లాయీస్ ఎక్కువ వస్తారు, ఎందుకంటే వాళ్ళ స్ట్రెస్ను బట్టి వాళ్ళ జాబును బట్టి చూసుకొని టైము సాయంత్రం పూట వస్తారు. మామూలుగా సాయంత్రానికంటే పొద్దున లేచి ఎర్లీ మార్నింగ్ వస్తే వాళ్ళ స్ట్రెస్ బాగుంటుంది, మొత్తం మైండ్ సెట్ బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ జిమ్ చేస్తే ఏముంది ఉపయోగం అనేది ఇప్పుడు మెయిన్ పాయింట్. ఎందుకంటే ఇప్పుడు రోగాలు చాలా ఇదే ఉన్నాయి. మెయిన్ పాయింట్ వచ్చేసి జిమ్ చేస్తే మనిషి చురుకుతనం ఉంటాడు, మైండ్ బాగా పనిచేస్తుంది, బాగా హెల్తీగా ఉంటాడు, బాగా స్ట్రాంగ్ ఉంటాడు, బీ స్ట్రాంగ్ ఫుల్గా ఉంటాడు.
ఎక్కువ ఓల్డ్ పీపుల్స్ ఎక్కువ వస్తుంటారు కదా, వాళ్ళు ఎలా అంటే జిమ్ సెంటర్కి వచ్చినప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ ఎలా ఉంటుందంటారు?
ఓల్డ్ పీపుల్ వస్తుంటారు. ఇప్పుడు ఇప్పుడు యూత్ చూసి వీళ్ళు ఓల్డ్ పీపుల్స్ కూడా మన కాలంలో ఇది లేదే అని బాగా ఇంట్రెస్ట్ మీద వచ్చి ఇంట్రెస్ట్ గా చేసిపోతారు మన దగ్గరికి. పోటీలో ఉన్నారు ఇప్పుడు యూత్. యూత్కి పెద్దవాళ్ళు పోటీ ఇస్తున్నారు ఇప్పుడు మన జిమ్కి. ఆల్రెడీ ఒకసారి మన నందికొట్కూరులోనే ఒకసారి కాంపిటీషన్ చేసి ఇది సిద్ధార్థ రెడ్డికి ఓపెనింగ్ పిలిచి మొత్తం సెలబ్రేషన్ చేసినాము.
మీ జిమ్ నుంచి ఎవరన్నా ఏదైనా బెస్ట్ మూమెంట్ అవార్డ్స్ కానీ ఏదైనా తీసుకున్నారంటారు ఎక్కడన్నా?
ఇప్పటికైతే రాలేదు, ఏమంటే రెగ్యులర్ చేయరు కాబట్టి రాలేదు. కానీ చేయాలని తపన ఉంది, ఖచ్చితంగా చేస్తాము. ఎవరినైనా గోల్డ్ మెడల్ వరకు తీసుకోవాలి సత్తా ఉంది మన దగ్గర.
కొత్తగా జిమ్ రా జిమ్కు రావాలనుకున్న వాళ్ళు మీరు ఇచ్చే సజెషన్?
ఆల్ is welcome. వస్తే బీ స్ట్రాంగ్ ఉంటారు, బాగుంటుంది, హెల్తీ హెల్తీ ఉంటారు. ఖచ్చితంగా చేయాలి.